హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ ఈరోజు వచ్చేసి వీడియోలో వచ్చి మనకి చాలామంది అన్న మనకి విత్తనం పొట్టేళ్ళు ఉంటే చెప్పు అంటున్నారు. ఇవి వచ్చేసరికి రెండు విత్తనం పొట్టేళ్ళు వీడియో ఇది. ఇది మనకి రైతు మనకి వీడియో సెండ్ చేశాడు, నేను అది పెట్టడం జరుగుతుంది. ఇవి వచ్చేసి రెండు విత్తనం పొట్టేళ్ళు అయితే సేల్స్కి ఉన్నాయి. ఇప్పుడు ఈ మందకంతా కలిపి మనకి రెండు విత్తనం పొట్టేళ్ళు ఉన్నాయి. ఒకటి బోడిది, ఇంకొకటి వచ్చేసరికి కొమ్ముది. వీటి డీటెయిల్స్ వచ్చేసరికి ఈ బోడిది వచ్చేసరికి మనకి నాలుగు పళ్ళు మీద ఉంది. ఇది లెంత్ కానీ హైట్ కానీ చూడొచ్చు, మోం కానీ లింగాలు లింగాలు అన్నీ క్వాలిటీగానే ఉంది పిల్ల వచ్చేసరికి. ఇంకొకటి మనకి కొమ్ము పిల్ల ఒకటి ఉంది, అది చూపిస్తాను. ఇది దీని వెయిట్ వచ్చేసరికి మనకి రైతు యాభై ఐదు నుంచి అరవై కేజీలు ఉంది అని చెప్తున్నారు ఒక్కొక్కటి. దీని వెయిట్ వచ్చి యాభై ఐదు నుంచి అరవై కేజీలు. ఇంకొకటి ఇది వచ్చి కొమ్ము కొట్టిండేది, ఇది కానీ సుమారు యాభై ఐదు నుంచి అరవై కేజీలు ఉంది అని చెప్తున్నారు. లైవ్ వెయిట్ నేను చెప్పడం అనేది. ఇవి రెండు మందకి ఉన్నాయి, రెండు సేల్స్కి అయితే ఇప్పుడు ఉన్నాయి. మనకి దీని ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి నలభై ఐదు వేలుగా చెప్తున్నారు రైతు. నలభై ఐదు వేలు అనేది ఫైనల్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. చూడొచ్చు, రెండు అయితే క్వాలిటీగా ఉన్నాయి. మీకు వీటి మనకి దగ్గరికి వెళితే ఇంకా చూసి బార్గింగ్ అయితే చేయొచ్చు. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి తెలంగాణ స్టేట్ నిర్మల్ డిస్టిక్ కుంటల్ అనే విలేజ్లో ఉన్నాయి ఇవి రెండు. ఆ సరౌండింగ్లో దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరన్నా కానీ అన్న కాల్ చేయండి, అన్న చెప్తారు దాని డీటెయిల్స్ ఇంకా ఎట్లా ఏమనేసి దాని లొకేషన్ కానీ చెప్తారు. మీరు అక్కడికి వెళ్ళి చూసుకొని మీరు బార్గింగ్ చేసి అన్ని విధాలుగా చూసి మీకు అక్కడ బార్గింగ్ చేసుకొని కొనచ్చు. మీరు ఎవరన్నా కానీ మన ఛానల్లో వీడియోస్ ఇట్లా అప్లోడ్ చేయాలనుకుంటే మీరు నాకు two minutes three minutes video తీసి క్లియర్గా మీ అడ్రస్ అంతా చెప్పారంటే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మన అదే మీరైతే ఎవరికన్నా కానీ వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడవచ్చు. మనమైతే దగ్గర నేను వెళ్ళి దగ్గరికి వెళ్ళి తీసి చూడలేదు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి క్లారిటీగా కనుక్కొని డీటెయిల్స్ అంతా బార్గింగ్ చేసుకుని కొనచ్చు.